హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు రెసిపీ నుంచి జున్ను పాలు లేకుండా జున్నుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చూసారు కదా, మనం జున్ను పాలతో ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటూ కుంటామో అదే టేస్టు స్మెల్ చాలా బాగా వచ్చింది. ఇప్పుడు నేను వాటికి కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను. చూసారు కదా, నేనైతే సిక్స్ ఎగ్స్ తీసుకున్నాను. అలాగే ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. అలాగే హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఎగ్స్ని బీట్ చేసుకొని అందులో వేసేసుకుందాం. అలాగే ఇప్పుడు మనం బెల్లాన్ని కరగ తీసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకొని గిన్నెలో కొంచెం వాటర్ వేసుకొని బెల్లం మొత్తం బాగా కరిగేంత వరకు కలుపుకుందాం. బెల్లం అనేది పాలల్లో వేస్తే తొందరగా కరగదు కాబట్టి ఇలా మనం ముందే కరగ తీసుకుని పెట్టుకుంటే తొందరగా అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు మనము మిక్సీ పట్టేసుకున్నాం కదా ఎగ్స్ని, ఆ మిశ్రమాన్ని అంతటిని పాలల్లో వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. చూసారు కదా, బాగా కలుపుకోవాలి. వేసాక బాగా కలుపుకోవాలి. అందులోనే ఇప్పుడు మనము బెల్లాన్ని కరగదీసి పెట్టుకున్నాం కదా, ఆ బెల్లాన్ని కూడా వేసేసుకుందాం. చూసారు కదా, నేనైతే హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను కాబట్టి సిక్స్ ఎగ్స్ తీసుకున్నాను. అదే పావు లీటర్ పాలకి త్రీ ఎగ్స్ సరిపోతాయి. చూసారు కదా, ఇందులోనే కొంచెం ఇలాచీ పొడి కూడా వేసేసుకుందాం. ఇలాచీ పొడి వేయడం వల్ల మనకి స్మెల్ అనేది బాగా వస్తుంది. చూసారు కదా, అలాగే కొంచెం మిరియాల పొడి కూడా వేసేసుకుందాం. నా వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసేసుకొని వెడల్పు గిన్నె పెట్టేసుకుని అందులో వాటర్ వేసేసుకుందాం. అందులోనే మనం ఇప్పుడు ఒక చిన్న స్టాండ్ లాంటిది ఇలాంటిది ఉంటే పెట్టేసుకోండి. ఎందుకంటే మనకి వాటర్ అనేది బాయిల్ అయ్యేటప్పుడు గిన్నె అనేది కదలకుండా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు ఆ గిన్నె పైన కూడా ఒక మూత పెట్టేసుకుందాం. ఆవిరి వాటర్ అంతా ఆ గిన్నెలో పడకుండా ఉంటుంది. ఇప్పుడు అదే మళ్ళీ దానిపైన కూడా ఒక గిన్నె పెట్టేసుకొని ఒక చిన్న గిన్నెతో వాటర్ పెట్టేసుకొని కాసేపు ఉంచేద్దాం. జున్ను అనేది ఉడికిందా లేదా తెలియడానికి ఇప్పుడు మీకు ఎలా ఎలా చూడాలో చూపిస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు మనము చేతితో ఇలా అనేటప్పుడు ఇంకా చూసారు కదా, ఇలా జున్ను అనేది ఎలా కదులుతుందో, ఇంకా లోపల అనేది ఇంకా కుక్ అవ్వలేదు. ఇప్పుడు ఒక మనం పుల్ల తీసేసుకుని ఇలా గుచ్చాము అంటే మనకి లోపల అనేది అంటుతూ వచ్చిందంటే మనకి జున్ను అనేది ఇంకా రెడీ అవ్వలేదు. మళ్ళీ మూత పెట్టేసుకొని కాసేపు వదిలేద్దాం.
చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూస్తే జున్ను అనేది మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా, మనం ఇలా పుల్ల పెట్టి చూస్తే ఇలా అంటకుండా వచ్చిందంటే మనకి జున్ను అనేది రెడీ అయిపోయినట్టే. మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ సింపుల్ అయిన జున్ను రెడీ అయిపోయిందండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు మనము సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుందండి, టేస్ట్ చాలా బాగున్నా బాగా వచ్చింది. Thank you for watching.